మీ జీవితంలో మీతో మొట్టమొదటి మాట మాట్లాడుతున్నాండి, చాలా విలువైనది. మనం ఎప్పుడైతే ఈ రాత్రి పగలు ఉన్నాయి కదండి, ఈ చీకటి ఉంది కదండి, ఈ చీకటి ఇంకా తెల్లవారకముందే, అంటే ఇంకా వెలుగు రాకముందే, ఎప్పుడైతే దేవుని సన్నిధి కాంతిని వెదుకుతామో మన మీద, మన కుటుంబాల మీద దేవుని ముఖ కాంతి లేదా సన్నిధి కాంతి ప్రకాశిస్తుందండి. ఆ రోజంతా విజయమే, ఆ రోజంతా అద్భుతమే, ఆ రోజంతా నీ నీడ్స్ అని తీర్చబడతాయి. యేసు నామములో నీ అప్పు తొలగిపోనుగాక, నీ నీడ్స్ తీర్చబడునుగాక, నీ సమస్యలు తొలగిపోనుగాక, అంధకార చీకటి సమస్యలు యేసు నామములో మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా తేజస్సుగా నీ బ్రతుకుండునుగాక. రూతు గ్రంథంలో ఈ మాట ఉన్నది. ఒకసారి కనుక చూసినట్లయితే రూతు గ్రంథం మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చూస్తే, అతడు అతడు పండుకున్న తర్వాత అతడు పండుకున్న స్థలం గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీదనున్న బట్టను తీసి పండుకొనవలెను. అలా తన అత్త చెప్పినట్టుగా చూస్తున్నాం. పద్నాలుగు వచనాన్ని చూద్దామండి, ఫోర్టీన్త్ వర్డ్స్ ఒకసారి చూద్దాము. కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ళ యొద్ద పడుకొని ఒకనికొకడు గుర్తించు పాటు వెలుగు రాకముందే లేచెను. ఇది సీక్రెట్, ఇది బ్లెస్సింగ్కి ఆరంభం. ఇంకా వెలుగు రాకముందే మరొక వెలుగుని చూడాలి నువ్వు, మరొక వెలుగు నీ మీద ప్రకాశించాల, మరొక సన్నిధి కాంతి నీ మీద పడాల, మరొక ఉదయ కాంతి నీ మీద ప్రకాశించాల, నీ పిల్లల మీద ప్రకాశించాల. కాబట్టి ఆ ఉదయం వరకు తన కాళ్ళ యొద్ద పడుకొని ఒకనికి ఒకడు గుర్తించుపాటి వెలుగు రాకముందే. ఎప్పుడండి ఆ సమయం ఎప్పుడు ఉంటుందండి? త్రీ ఓ క్లాక్కి కొంచెం డిమ్ముగా చీకటిగా, కొంచెం ఫోర్ అయితే కొంచెం కనబడుతుంది. గుర్తించుపాటి అంటే మనిషిని మనిషిని గుర్తించుపాటి కానంత వెలుగు రాకముందే లెగాలంట, లేచెను అని ఉంది బైబిల్ ఇక్కడ. అందుకే స్త్రీ దీవించబడ్డది, ఆమె జీవితం కట్టబడ్డది. పరిగె ఏరుకునే ఆమె అదే పరిగె స్థలములో రాణిగా మార్చబడ్డది. ఇక పరిగె ఏరుకోవటం ఆగిపోయింది, ఆమె జీవితం దీవించబడ్డది. ఈ స్త్రీ అనగా రూతు యొక్క జీవితంలో భర్తను కోల్పోయింది, తిరిగి తన జీవితం కట్టబడ్డది ఇక్కడ. ఎందుకు? ఒకనికొకడు గుర్తించుపాటి వెలుగు రాకముందే లేచే అనుభవాన్ని ఆమె కలిగి ఉన్నది.
అవును ప్రియులారా, ఇది మన బ్లెస్సింగ్కి మొదటి పాయింట్. ప్రభు యొక్క సన్నిధి కాంతి, ముఖ కాంతి మన జీవితంలో ప్రకాశించాలంటే మనం కూడా ఒకనికి ఒకడు గుర్తించుపాటి వెలుగు రాకముందే, that meaning three o'clock లేచి ఆయన సన్నిధిని ఎప్పుడైతే మనం స్తుతిస్తామో, ప్రార్థిస్తామో, వెతుకుతామో, హృదయానికి నెమ్మది, మనసులో కలవరాలు తొలగిపోతాయి, భయాలు వీడిపోతాయి, ఆ దినపు ఆటంకాలన్నీ తొలగిపోతాయి, ఆ దినములో ఉన్న అపవాది యొక్క సంబంధమైన ప్రతి చీకటి తొలగిపోతుంది. అవును ప్రియులారా, ఇదే రూతు చేస్తుంది. వెలుగు రాకముందే లేచిందంట. అంటే వెలుగు రాకముందే, ఇంకా సూర్యుని, ఈ లోక సూర్యుని యొక్క వెలుగు రాకముందే లేచుట ఎంత ఆశీర్వాదం. అప్పుడేమవుతుందో తెలుసా? మరొక సూర్యుడు, నీతి సూర్యుడైన దేవుని వెలుగు నీ ఆత్మలో ప్రకాశిస్తుంది, నీ జీవితంపై ప్రకాశిస్తుంది, నీ మార్గాలపై, నీ కుటుంబంపై. ఎస్, అటువంటి కార్యము జరుగునుగాక. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని కనుక చూసినట్లయితే, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను. అంటే మన జీవితంలో ఆ దినపు యొక్క చీకటిని దేవుడు ఏం చేస్తాడంటే, నీవే నా దీపం, నీ ముఖమే నా దీపం, నీ వాక్యమే నాకు దీపం, నా పాదమునకు నీ వాక్యం దీపం. ఇది అంటున్నాడు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు. You are the you are my light. నిజమైన వెలుగు ఆయనే. ఇక్కడ అంటున్నాడు, నీవు నాకు వెలుగై ఉన్నావు, దీపమై ఉన్నావు. యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను. ప్రతి చీకటి బ్రతుకు యేసునామములో మధ్యాహ్న కాల తేజస్సు కంటే, అంటే ఈవెందో సూర్యుని కంటే ఇంకాను ప్రకాశిస్తావు. చెప్పాలంటే బైబిలే అంటుంది, నేను అంటలేను. సూర్యుని కంటే అంటే మధ్యాహ్న కాల తేజస్సు కంటే నీ యొక్క వెలుగంట దానికంటే ఎక్కువ అంట. అంటే దేవుడు మన మీద ప్రకాశించినప్పుడు మన జీవితం ఎలాగుంటదంటే అలాగుంటదంట. అవును, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఇది యోబు గ్రంథం, యోబు గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయము. బైబిల్ కనుక చూస్తే మీ జీవితాలు ఆశీర్వదించబడతాయండి.
మీ జీవితంలో ఉన్న సమస్యలను తీరిపోనుగాక. మరియు నువ్వు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఎప్పుడు? లేచినప్పుడు, దేవుని కాంతి ప్రకాశించినప్పుడు. మరియు నువ్వు దేన్నైనా యోచన చేయగా, ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు, కోరుకున్నప్పుడు, ఉద్యోగం కావచ్చు, సమాధానం కావచ్చు, ఆర్థిక ఇబ్బంది తొలగుట కావచ్చు, నువ్వు యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ఉద్యోగం కావచ్చు, ఉద్యోగంలో స్థిరత్వం కావచ్చు, మంచి జాబ్ కావచ్చు, సాలరీ పెంచబడటం కావచ్చు, ఎనీథింగ్, అది నీకు స్థిరపరచబడును. నీ మార్గముల మీద, నీ జీవిత మార్గాల మీద వెలుగు ప్రకాశించును. ఈ దినం నుంచి అలా జరుగునుగాక. నీ మార్గాల మీద ఉండే చీకటి, భయం, బలహీనత, అపవిత్రత, సాతాను సంబంధించింది ప్రతి కలవరం, ప్రతి అశాంతి యేసు నామములో తొలగిపోనుగాక. నీ మార్గాల మీద, నీ మార్గాల మీద అంట, నీ మార్గాల మీద మరలా అంటున్నా, ప్రవచిస్తున్నాండి, నీ మార్గాల మీద వెలుగు ప్రకాశించినప్పుడు అవన్నీ సుగముగా అయిపోతాయి, చక్కగా అయిపోతాయి, సరళమైపోతాయి, సమస్యలన్నీ వెళ్ళిపోతాయి ప్రియులారా. ఇది యెషయా గ్రంథం తొమ్మిది రెండు చూస్తే, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఏ వెలుగు? క్రీస్తు గురించి వ్రాయబడింది మాట, యేసు ప్రభు యొక్క వెలుగును గురించి వ్రాయబడింది. దేశ నివాసుల మీద అంట, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచారంట. ప్రభు అయిన యేసునే మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించునంట. అవును, మీపై మీ కుటుంబాలపై దేవుని వెలుగు ప్రకాశించునుగాక. దేవుని వెలుగు ప్రకాశించునుగాక. దేవుని వెలుగు ప్రకాశించునుగాక. యెషయా గ్రంథం పది పదిహేడు కనుక చూస్తే, ఇశ్రాయేలు యొక్క వెలుగు అగ్నియును అతని పరిశుద్ధ దేవుడు అగ్ని జ్వాలయునగును, అది అష్షూరు యొక్క బలు రక్కసి చెట్లను గచ్చపొదలను అంటుకొని ఒక్క దినమున వాటిని మింగివేసెను. ఈ వెలుగు ఏం చేస్తుందంటే, ఈ వెలుగు, ఈ అగ్ని, ఇశ్రాయేలు యొక్క వెలుగు అగ్నియు అతని పరిశుద్ధ దేవుడును జ్వాలయు అగును, అది అష్షూరు యొక్క బలురక్కసి చెట్లను గచ్చ పొదలను అంటుకొని ఒక్క దినమునే వాటిని మింగివేస్తుందంట, కాల్చివేస్తుందంట. ఈ వెలుగు చేత శత్రు కాల్చబడునుగాక, మింగివేయబడునుగాక. పేదరికమా, భయమా, బాధ అయితే వెలుగు రాకముందే లెగాల.
రెండోదిగా రెండో విషయాన్ని మీ ముందు ఉంచాలని కోరుకుంటున్నా. ఈ దినము నుంచి, ఈ రోజు నుంచి దేవుడు తన ముఖ కాంతి నీ మీద ప్రకాశింపచేయునుగాక. What a blessing. అందుకే కీర్తన గ్రంథంలోంచి ఆ మాట చూద్దామండి. ఎనభయో అధ్యాయము, కీర్తన గ్రంథం ఎనభయో అధ్యాయము ఏడో వచనం చదువుతున్నాండి. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, చెరలో నుంచి మమ్మల్ని రప్పించము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి. ఆయన ముఖములోంచి ముఖ కాంతి ప్రకాశింపచేయమంట. సన్నిధి కాంతి, ముఖ కాంతి, ఎంత అద్భుతం. అవును, దేవుని ముఖ కాంతిని ఇశ్రాయేలు ప్రజలు చూశారు మోషేలోంచి, అలాగే యేసు ప్రభులోంచి కూడా చూశారు శిష్యులు. నీ జీవితం కూడా అలా జరుగును గాక. ఇక్కడ అంటున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా, చెరలో నుంచి మమ్మల్ని రప్పించు, మా పరిస్థితులు మార్చు, మా కష్టాలు తీసివేయి, మా చెర, అప్పని చెర, పాపము, బలహీనత, ఎందులో ఒక దాంట్లో చెరలోకి వెళ్ళిపోయాం, ఆ చెరలోంచి రప్పించు, నీ ముఖ కాంతి ప్రకాశింపచేయి. అవును, ఆయన ముఖ కాంతులు ఏముంటుందో తెలుసా ప్రియులారా? ప్రతి సమస్య వీడిపోవాల్సిందే. ఇది ఎయిటీన్ నైన్టీన్లో చదువుతున్నా. యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా, చెరలోంచి మమ్మల్ని రప్పించు, నీ ముఖ కాంతి ప్రకాశింపచేయము. ఇక్కడ కూడా అదే మాటను చూస్తాం. ఇదే ఎనభై తొమ్మిదిలో కనుక చూస్తే ఒక మాట ఉంది ప్రియులారా. ఎనభై తొమ్మిది పదిహేను, శృంగధ్వనుల నెరుగు ప్రజల ధన్యులు యె ధన్యులు యెహోవా నీ ముఖ కాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. ఎక్కడ కాదంట, దేన్ని బట్టి కాదంట, జస్ట్ ఫర్ your light. నీ ముఖ కాంతిని చూసే నడుచుకుంటున్నాం. అలా నడుచుకుంటున్నామా? నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ ఇంటి వారు అందరూ అలా నడుచుకుంటున్నారా? ఎంత దీవెన! ఆయన ముఖ కాంతి, ఆయన వాక్య కాంతిలో నుంచి మన జీవిత ప్రయాణం ఉండాలా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అగ్నిస్తంభం, మేఘస్తంభాన్ని చూసుకొని నడిచారు. మనం కూడా ప్రతిదినం ఎలా నడవాలా? దావీదు ఎలాగుంటున్నాడు ఇక్కడ, కీర్తన కారుడు ఎలాగుంటున్నాడు? నీ ముఖ కాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. ఎటు కాదంట, దేన్ని చూడద్దంట, ఏ సమస్యను చూడద్దు, ఏ కష్టాన్ని చూడద్దు, ఏ డిఫికల్ట్ చూడద్దు. డిఫికల్ట్ అనిపించే ప్రతి దాన్ని చూడక ముఖ కాంతులు అన్ని అవసరతలు తీర్చబడతాయి. అందుకే ఒక దినాన యేసు ప్రభు కనాను విందుకు వెళ్ళినప్పుడు అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. తల్లంటుంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది. అమ్మా సమయం రాలే, అన్ని బాణలు నింపారంట. ఆ తదుపరి తీసుకెళ్ళి ఇవ్వని అక్కడున్న పనివారితో చెప్పినప్పుడు ఆ నీళ్లు ద్రాక్షారసం అయిపోయిందంట. ఆయన ముఖ కాంతిలో ప్రతి అవసరం తీర్చబడుతుంది.
లూకా సువార్త ఐదో అధ్యాయం చూస్తే ఒక దినాన గెన్నేసరెతు తీరాన రాత్రంతా ప్రయాసపడు సీమోను. యేసు ప్రభు వచ్చే దోణిలో ఉన్నాడు, నిలిచాడు, కూర్చున్నాడు, వాక్యాన్ని బోధించాడు. ఇప్పుడు అంటున్నాడు, కొంచెం దోణి నడిపించు. ముఖ కాంతి ప్రకాశించినందులో ఆ దోణిలో పేతురు మీద, తన ప్రయాస మీద, తన కష్టం మీద, తన పని మీద, తన జీవితం మీద ఎప్పుడైతే ప్రకాశించదో, లోతుగా వెయ్యని వేసినప్పుడు, వల వేసినప్పుడు దోణి నిండటము కాదు, తన దోణే కాదు, రెండు దోణులు నిండిపోయినాయి అంట. ముఖ కాంతిలో అద్భుతాలుంటాయి, స్వస్థతలు ఉంటాయి, నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది, సమృద్ధిగా తీర్చబడగా ఇంకా మిగిలిపోయే కృప ఉంటుంది. తన దోణే కాదు, ఇంకా ప్రక్కనున్న దోణి కూడా నిండిపోయిందంట. చూస్తే కనాను విందులో చూస్తే నీళ్లు ద్రాక్షరసంగా మార్చిపోయింది. ద్రాక్షరసం అయిపోయింది అక్కడ. అవును, ఆరు రాతు బాలలు నింపగా అవన్నీ కూడా ద్రాక్షరసం అయిపోయినాయి. ఆయన ముఖ కాంతిలో అద్భుతాలుంటాయి పిల్లరా, స్వస్థత ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ప్రభు తన ముఖ కాంతిని ఈ రోజు నుంచి నీపై నాపై ప్రకాశింపచేయును గాక. Not for that, అంతేకాదండి, మూడో విషయాన్ని మీతో మాట్లాడాలని కోరుకుంటున్నా. ఎప్పుడైతే ఆయన సన్నిధి కాంతి నీ మీద ప్రకాశిస్తుందో, చూద్దాం, ఒక మాట చూద్దామండి. యెషయా గ్రంథం అరవయో అధ్యాయము మొదటి మూడు వచనాలు చూస్తాను. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తుంది. చూడుము, భూమిని చీకటి కమ్ముతుంది, కటిక చీకటి జనములను కమ్ముచుంది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు. ఆయన మహిమ నీ మీద కనబడుతుందంట. Praise the lord. అద్భుతమైన కార్యం. ఆయన మహిమ నీ మీద ఉదయించినప్పుడు లెమ్ము తేజరిల్లుము, వెలుగు వచ్చి ఉన్నది, దేవుని మహిమ నీ మీద ఉదయిస్తుంది. చీకటి అక్కడ వెళ్ళిపోతుంది, చీకటి బ్రతుకు మారిపోతుంది, దుఃఖము నిట్టూర్పు వెళ్ళిపోతుంది. చూడుము, భూమిని చీకటి కమ్ముతున్నది, కటిక చీకటి లోకాన్ని కమ్మితే నీ మీద యెహోవా మహిమ ఉదయిస్తుందంట. దేవుని మహిమ నీ మీద కనబడుతుందంట. Praise the lord. ఈ మహిమ కనబడే మహిమను చూచి నీ వెలుగునకు ఎవరు వస్తారంట? రాజులు వస్తారంట, జనములు వస్తారంట, అన్యజనులు వస్తారంట. వెలుగు లేక చీకట్లో నలిగిపోయి దుఃఖములో, వ్యాధిలో, భయములో, బాధలో, వేదనలో ఉన్న ప్రజలందరూ నీ వెలుగుకు వచ్చెదరు. అందుకే ఒక దినాన ఆ వెలుగు అపోస్తలుడైన పౌలు మీద పడ్డది. తన జీవితం మారిపోయింది. ఆ వెలుగు పడగా కన్నులు నుంచి పొరలు రాలిపోయినాయి.
అననీయ ప్రార్థించినాక ఆ వెలుగు పడ్డది, వెలుగు పడ్డది, వెలుగు ప్రకాశించింది. అన్యజనులకు ఏమైపోయాడు తెలుసా? వెలుగైపోయాడు. ఆయన మణికట్ల ద్వారా అద్భుతాలు, చేతుల ద్వారా అభిషేకం, మాట్లాడినప్పుడు దెయ్యాలు వెళ్ళిపోయినాయి. చేతబడి శక్తులు, మంత్రాలు, తంత్రాలు, పక్షవాయు గలవారు, పౌలు ఎక్కడ అడుగుపెట్టి అక్కడ అద్భుతాలు జరిగినట్లుగా చూస్తున్నాం. జనములు నీ వెలుగు వచ్చెదరు, రాజులు, even small and kings, greater and small, చిన్నోలేంది పెద్దోలేంది, నీపై ఉన్న ఉదయ కాంతికి నీ వెలుగు దగ్గరికి వస్తారంట. నీ మాటల దగ్గరికి, నీ వెలుగు చూడడానికి, నీ వెలుగులో నెమ్మది పొందడానికి, శాంతి పొందడానికి వస్తారంట. ఎంత భాగ్యం, ఎంత అద్భుతం. జనములు నీ వెలుగు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వస్తారంట. ఎప్పుడైతే దేవుని సన్నిధి కాంతి నీ మీద ప్రకాశిస్తుందో, వెలుగు ప్రకాశిస్తుందో, అవును ప్రియులారా, జనములే వస్తారంట. లైవ్ చేస్తున్న మీ జీవితంలో దినం నుంచి మీ జీవితాలు మారిపోనిగాక. జనములు నీ వెలుగు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరంట. లోకాన్ని ఏం కమ్ముకుంటుంది? చీకటి, కటిక చీకటి, మరణం, భయం, బాధ, పావర్టీ, ఫేమైన్, కరువు, సమస్య, దుఃఖం, అనేక రకాల సమస్యలు, అనేక రకాల బాధలు మనం చూస్తున్నాం. లోకమంతటా చూస్తున్నాం. ఇప్పుడు ఏమైపోతుందో, పరిస్థితి ఎలాగుంటుందో అర్థం కానటువంటి జీవితాల్ని మనం చూస్తున్నాం. అయితే వెలుగు నీ మీదికి వచ్చి ఉన్నది. యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తుంది. లెమ్ము, తేజరిల్లుము. ఇంకా ప్రార్థన చేద్దాం, ఇంకా స్తుతిద్దాం, ఇంకా దేవుని వెతుకుదాం, మందిరాన్ని ప్రేమిస్తాం, దేవునికి ఇస్తాం, దేవుని కార్యాల కొరకు ముందుందాం. చూడుము, భూమి చిని చీకటి కమ్ముతుంది, కటిక చీకటి కమ్ముతుందంట. యెహోవా మహిమ నీ మీద అయితే ఉదయిస్తుంది. ఈ చీకటి మధ్యలో నువ్వు వెలగడానికి, ఈ చీకటి మధ్యలో దీపస్తంభంగా ఉండడానికి, దేవుని వెలుగుని ప్రసరింప చేయడానికి, ప్రకాశింప చేయడానికి, నీ వెలుగులోకి ఉదయించిన ఉదయ కాంతిలోకి జనములు జన సమూహాలు వస్తారంట, రాజులు వస్తారంట. అంటే బ్లెస్సింగ్. అవును ప్రియులారా, అటువంటి కృప నీకు నాకు అనుగ్రహించునుగాక. తన సన్నిధి కాంతి ప్రకాశింపచేస్తాడంట. అలాగే ఎప్పుడైతే మోషే అహరోను చెప్పారో దేవుడు దీవించాడు. ఇలా చూస్తున్న మీ జీవితంలో దేవుడు తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపచేయునుగాక. ఆ సన్నిధి కాంతి మనం చూడాలంటే వెలుగు రాకముందే లెగాల. ఈ రోజు నుంచి ప్రభు యొక్క ముఖ కాంతి నీ మీద ప్రకాశించును గాక. Not for that, దేవుని మహిమ నీ మీద ఎప్పుడైతే ఉదయిస్తుందో జనములు నీ వెలుగు వద్దకు వస్తారంట. ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం ప్రభు మీ జీవితాలు, మీ కుటుంబాలు దేవుడు అనుగ్రహించును గాక. మరొకసారి ప్రవచిస్తానండి, మీ జీవితాల మీద దేవుని వెలుగు ప్రకాశించును గాక. దేవుని వెలుగు ప్రకాశించును గాక. దేవుని వెలుగు ప్రతి చీకటిని పారదోలును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే నాయన దుఃఖంలో నలిగిపోతున్నారు, చీకట్లో అలమటిస్తున్నారు, వేదనతో ఉన్నారు, ఆర్థిక సమస్యలు, అప్పు సమస్యలు, ఉద్యోగ సమస్య, కుటుంబ సమస్య, మోయలేంది, తట్టుకోలేంది, ఇక నా వల్ల కాదు, ఇక నా జీవితంలో నేనేమైపోతాను అనే చింత దుఃఖములు ఉన్న ప్రతి కుటుంబాన్ని యేసునామములో బ్లెస్ లార్డ్, యేసునామములో డెలివరెన్స్ ప్రకటిస్తున్నా. నజరేయుడగు యేసునామములో ప్రతి కంతి, క్యాన్సర్, కడుపు నొప్పి, నడుము నొప్పి, liver problem, heart problem, kidney సమస్య, ప్రతి విధమైన సమస్య యేసునామములో తొలగిపోను గాక. గర్భాలు తెరవబడును గాక. ఉద్యోగాలు మంచివి దొరుకును గాక. మంచి సాలి ఉండును గాక. మంచి భవిష్యత్తు కలుగును గాక. మరి మార్గాల మీద మీ వెలుగు ప్రకాశింపచ్చి నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఇది మొదటిసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. పరిచర్యలో మనస్ఫూర్తిగా సంతోషంగా పాలిభాగస్తులుగా ఉండాలని ప్రభుపేట కోరుకుంటున్నా. నిండు హృదయ పూర్వక వందనాలు తెలియజేస్తున్నా. మీ కుటుంబాన్ని దేవుడు తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord.